ఎద్దుల కాటన్ నూతన 10వ బ్రాంచ్ ప్రారంభించిన సినీ హీరో సుమన్, ఎమ్మెల్యే కోట్ల డోన్ పట్టణంలోని స్టేట్ బ్యాంక్ సమీపాన నూతనంగా ఏర్పాటు చేసిన ఎద్దుల కాటన్ నూతన 10వ బ్రాంచ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హీరో సుమన్, ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి హాజరై ప్రారంభించారు. హీరో సుమన్ డోన్కి రావడంతో ఆయనను చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున ఎద్దుల కాటన్ షాప్ దగ్గరికి తరలివచ్చారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎద్దుల కాటన్ వ్యవస్థాపకుడు ఎద్దుల మహేశ్వర్ రెడ్డి మొదటి బ్రాంచ్ ప్రారంభోత్సవానికి తనను ఆహ్వానించినప్పుడు ఆయన మాటలలో నిజాయితీ, దేవుని పట్ల భక్తి నన్నెంతగానో ఆకట్టుకున్నాయని, బ్రాంచ్పై తనకు పూర్తి నమ్మకం ఉందని, ప్రతి ఒక్కరూ ఎద్దుల కాటన్లో బట్టలు తీసుకోవచ్చని, ఈ బ్రాంచ్లో ఎటువంటి మోసాలు ఉండవని, అలాగే ప్రతి ఒక్కరికి చదువు, వైద్యం ఎంతో ముఖ్యమని, ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఉచితంగా వీటిని అందిస్తే సమాజం ఎంతో బాగుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎద్దుల కాటన్ షాపు యాజమాన్యం మహేష్ రెడ్డి, కుటుంబ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
యా, సుమన్ గారు వచ్చేసారు. అక్కడి నుంచి యూటర్న్ తీసుకుని రావాలి. మధ్యలో ట్రాఫిక్ క్లియర్ చేసుకోవాలి. యా, thank you. Maheshwar Reddy గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. సుమన్ గారు, we are cordially inviting.
డోన్లో ఎద్దుల కాటన్స్ గార్మెంట్ షాప్ ఓపెనింగ్ వచ్చాను. దీని అధినేత మహేష్ గారు, సో ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు మెయిన్ చీఫ్ గెస్ట్గా వచ్చున్నారు. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇన్నర్ వేర్, అంటే లేడీస్ జెంట్స్కి ఇన్నర్ వేర్, తర్వాత లీజర్ వేర్. లీజర్ వేర్ అంటే బయటికి వెళ్ళిన ఫార్మల్ వేర్ కాదు, లీజర్ వేర్ అంటే ధోతి, షర్ట్, సల్వార్ కమీస్ ఇలాంటివి. ఇది ఏంటంటే ఇది నా 10వ షాప్, నా చేతుల మీద 10వ షాప్ ఓపెనింగ్. సో మెయిన్ కాన్సెప్ట్ దీంట్లో ఏంటంటే ప్రైస్. ప్రైస్ అనేది ఎంఆర్పి రేట్ ఎంత ఉందో అదే రేటుకి ఇస్తున్నాం. రెండోది లోకల్, ఇక్కడ లోకల్ ఎవరు ఉన్నారో వాళ్ళే ఉద్యోగం పెడుతున్నారు, వాళ్ళకి బయట వాళ్ళు తీసుకురావట్లేదు. అండ్ మెయిన్గా మనకేంటంటే కొందరికి ఈ బ్రాండ్ కావాలి అని చెప్పి వేరే షాప్కి వెళ్తారు, ఇంకొకరికి ఇంకో బ్రాండ్ కావాలి ఇంకో షాప్కి వెళ్తారు. ఎన్ని బ్రాండ్లు ఈ షాప్లో దొరుకుతాయి, ఏ బ్రాండ్ కావాలో ఈ షాప్లో దొరుకుతాయి. ప్యాంటు, షర్టు అన్నీ ఎవ్రీథింగ్. సో నా కాన్సెప్ట్ వచ్చింది. నేను ఫస్ట్ ఒక యాడ్ చేశాను. డైరెక్ట్ నాగేశ్వర రెడ్డి గారు వచ్చి ఒక యాడ్ ఎద్దుల గార్మెంట్స్ అని చెప్పి యాడ్ చేయమంటే చేశాను. తర్వాత మహేష్ గారు ఈ కాన్సెప్ట్ చెప్పారు. 10 షాపులు ఓపెన్, ఇది 10వ షాప్. ఇది ఒక షాప్ నేను వెళ్ళలేకపోయాను. సో బాగా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. సో అందరిది ఆశీర్వాదాలు కావాలి. అదే మాదిరి అందరూ వచ్చి ఒక షాప్ని విజిట్ చేయండి. ఒకసారి విజిట్ చేస్తే ఏ ఉంది షాప్లో లేడీస్ జెంట్స్ మీకు తెలిసిపోతుంది, మీకు రేటు కానీ క్వాలిటీ కానీ అన్ని విషయాలు. తర్వాత మీ ఇష్టం. నేనైతే గ్యారంటీ చేస్తున్నాను, మంచి బట్టలు, మంచి రేటు, కావాల్సిన బట్టలు ప్రతి ఒక్కరికి, అది హై క్లాస్ లో క్లాస్ అలా ఏం కాకుండా అందరికీ కావాల్సిన బట్టలు. కాబట్టి వచ్చి మీరు ఒకసారి ఎద్దుల గార్మెంట్ షోరూమ్కి వచ్చేసి మీ సెలక్షన్ మీరు చేసుకొని రేటు కూడా మీరు చాయిస్ ఉంది, మీకు ఏ రేటు కావాలంటే ఆ విధంగా చాయిస్ ఉంది. సో ఆ విధంగా తీసుకొని మంచి గ్యారంటీ కూడా ఇస్తున్నారు. ఏదైనా ప్రాబ్లం వచ్చి గార్మెంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ గార్మెంట్ రిటర్న్ తీసుకునే మళ్ళీ వేరే గార్మెంట్ ఇచ్చి అవన్నీ ఉన్నాయి, మంచి స్కీమ్స్ ఉన్నాయి. సో అందరూ రండి. సో అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడీదార్ ఉన్నాయి, ప్యాంట్ షర్ట్ ఉంది, ఇన్నర్ గార్మెంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో అందరూ వచ్చేసి ఒకసారి విజిట్ చేయండి. Thank you.